టమాటాలు ఉడికినాయి. మిక్సీ పట్టుకున్న మసాలాలు యాడ్ చేసి మసాలా వేసి వేయించి పెట్టుకున్న కాకరకాయ వేసుకుందాం. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది హారిక కిచెన్. ఫ్రెండ్ చూడండి, నేనైతే మసాలా kakarakaya curry చేస్తున్నా. చూడండి, కాకరకాయ అయితే నేను ఇలా చిన్న చిన్న రౌండ్ పీసెస్ లాగా కట్ చేసుకున్నా. కొంతమంది అయితే ఇలా లోపటి నుంచి అయితే ఇత్తులు కూడా తీసేస్తారు. నేనైతే తీ తీయ అన్నట్టు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం, నా ఫేవరెట్ కాకరకాయ అన్నట్టు. వారంలో ఒక రెండు సార్లు అన్న తింటా. మీరు కూడా చేసి తినండి, ఎందుకంటే మన హెల్త్కు చాలా మంచిది కాకరకాయ. పిల్లలకు అప్పుడప్పుడు కూడా ఇవ్వాలా. ఇలా ఇత్తులు ఉన్నాయి మనము తీసుకొని వేయించుకొని ఇత్తులు కూడా తినేయచ్చు. ఓకేనా ఫ్రెండ్? ఫస్ట్ అయితే నేను ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి వాటర్ తీసేయాలన్నట్టు. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకైతే చూపిస్తా ఫ్రెండ్. చూడండి, ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా నేనైతే చింతపండు నాని పక్క నాని అయితే పక్కన పెట్టేసిన. ఇందులో కావాల్సినవి కొబ్బరి తురుము, కొద్దిగా కళ్యామాకు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా ధనియాలు, శనగపప్పు, రెండు మిరపకాయలు, రెండు చిన్న సైజు టమాటాలు, కొన్ని పల్లీలు, ఇంకా కొద్దిగా జీలకర్ర. ఇవన్నీ అయితే మనము వేయించుకుందాం. చూడండి, నేనైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసిన. ఇందులో కొద్దిగా శనగపప్పు వేసుకుందాం, వెల్లిపాయలు, ధనియాలు, కరివేపాకు, పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చిలు. ఇవన్నీ మసాలాలు వేసుకున్నాం కదా. ఒక్క రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకుందాం. కొబ్బరి తురుము అయితే వేయలేదు నేను, తర్వాత వేస్తా. కొద్దిగా ఇలా వేయించుకున్న తర్వాత జీలకర్ర, ధనియాలు కొద్దిగా చిటపటలాడినప్పుడు ఇలాగా కొబ్బరి తురుము వేసుకుందాం. వేసుకొని ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దించేసుకుందాం. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం. పక్కన పెట్టుకుందాం చల్లారిన దాకా. అప్పటిదాకా మనము కాకరకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోవాలి. స్టవ్ హై మీద పెట్టేసిన. కొంతమంది అయితే ఉడికించరు, నేనైతే ఉడికిస్తా. ఉడికించిన తర్వాత తీసేస్తా అన్నట్టు. చేదు గురించి, చేదైతే అస్సలు ఉండదు ఫ్రెండ్. ఇలాగే మనం ఫ్రై చేసి ఆయిల్లో ఫ్రై చేసి కూడా తినేయచ్చు. ఫ్రెండ్ చూడండి, నేనైతే కాకరకాయ ఇలా ఉడికించి వాటర్ అన్నీ తీసేసి అయితే ఇలా పక్కన పెట్టుకున్నా అన్నట్టు. ఒక చిన్న సైజు సన్నగా టమాటాలు అయితే కట్ చేసి పక్కకు పెట్టేసిన. మసాలా కూడా మిక్సీ పట్టుకొని వచ్చేసాను ఫ్రెండ్. చూడండి ఎంత బాగా స్మెల్ వస్తుందంటే, మనము ఎల్లిపాయలు ఇంకా మసాలాలన్నీ అయితే వేయించి కరివేపాకు ఎండుమిరపకాయలు వేసినాం కదా, స్మెల్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్, ప్యాన్ అయితే పెట్టేసిన. మనకు రెసిపీకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. స్టవ్ కొంచెం హై మీద పెట్టేసిన. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడైంది. మనం ఆయిల్లో కాకరకాయలు వేయించుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇలా లైట్గా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇలాగా చూడండి, నాకైతే ఇలాగే కారం ఉప్పు వేసుకొని తినాలనిపిస్తుంది. ఇలా మొత్తం తీసుకుందాం. ఇదే నూనెలో కొద్దిగా పప్పు దినుసులు జీలకర్ర వేసుకుందాం తాలింపుకు. నేనైతే ఒకటే ఆనియన్ కట్ చేసుకొని సన్నగా తరుముకొని వేసుకుందాం. వేసుకున్న తర్వాత లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా కొద్దిగా ఆనియన్స్ వేయించుకుందాం. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, లైట్గా టమాటాలు వేగనిద్దాం. టమాటాలు ఉడికినాయి. టమాటాలు ఉడికిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న మసాలాలు యాడ్ చేసుకుందాం. మసాలా మొత్తము వేసుకుందాం. ఇలాగా మసాలా వేసి ఇలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు రుచికి సరిపడంత కారం, మన రుచికి సరిపడంత కారం వేసుకున్నాం కదా, మన టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ వేసుకుందాం. వేసుకొని మసాలా మొత్తము అంటిందాకా ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మసాలా మొత్తం కాకరకాయలకు ఎంత సూపర్గా అనిపిస్తుందో. ఇలాగా కూడా దించేసుకోవచ్చు మనము. ఇందులోనే మనము చింతపండు రసం ఇలా వేసుకుందాం. చింతపండు రసం వేసుకొని కలుపుకుందాం. వేసుకొని కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ మొత్తం అయితే ఇలా వచ్చింది. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది మన kakarakaya masala curry. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. కొద్దిగా కసూరి మెంతి వేసుకుందాం, కలుపుకుందాం. స్మెల్ అయితే చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది ఫ్రెండ్. స్టవ్ ఆఫ్ చేసేద్దాం.